అమర్రాజా బ్యాటరీకి వ్యతిరేకంగా మన గ్రామంలో ఉన్న అందరూ కూడా అన్ని పార్టీలు Congress, BJP, BRS, BSP party ఆధ్వర్యంలో ఒకరోజు మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ ఓట్ల బహిష్కరణ కోసం అందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మున్ముందు కూడా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలను కూడా సంప్రదించి ఈ 10,000 ఓట్ల వరకు ఉంటే అంబటిపల్లి, డ్యూటిపల్లి, అప్పన్నపల్లి, సిద్ధాయపల్లి ఈ ఏరియా మొత్తం కవర్ చేసి ఓట్ల బహిష్కరణ కోసం ఖచ్చితంగా మేము అందరం కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా పనిచేసి ఇంటింటికి తిరిగి అన్ని పార్టీలను ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ టచ్ చేసి ఓట్ల బహిష్కరణ కోసం అందరూ సహకరించాలి, ఖచ్చితంగా ఓటర్లో పాల్గొన్నదని అందరం తీర్మానం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీనికి ముందుకై ఏకగ్రీవ తీర్మానం చేసుకోవడం జరిగింది. సమస్య అంటే అమరరాజా బ్యాటరీ కాలుష్యం వెదజల్లుతుంది, ఫ్యూచర్లో ఇట్లకెళ్ళి అన్ని పంట పొలాలు కానీ ప్రజలకు కానీ కాలుష్యం ఏర్పడి ఇట్లకెళ్ళి జీవనం కొనసాగించలేకపోతాము అని ముందు చూపుతోన ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అయితే తిరుపతికి పోయిన వాళ్ళు కొంతమందికి అక్కడ మొత్తం మాయమంటలు చెప్పి షోపుటాలు చూపించి అక్కడ ఎలాంటి పొల్యూషన్ లేదని చెప్పి అందరినీ బూటకం చేసి నమ్మించి మోసం చేసిండ్రు. అందరిలో కొంతమంది నమ్మిండ్రు. అది అయిపోయింది గతం, ఇంకా దాని గురించి మనం ప్రస్తావన లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏకగ్రీవంగా ఉన్నారు.
చూయించింది వేరు, ఇక్కడ కట్టేది వేరు.
ఇప్పుడు ఖచ్చితంగా ఇదిలో ఖచ్చితంగా బహిష్కరిస్తున్నాము. చుట్టుముట్టు కూడా మేము సంప్రదింపులు జరుపుతాము. చుట్టుముట్టలను కూడా వాళ్ళకు కూడా మోటివేషన్ చేసి ఫ్యూచర్లో ఈ విధంగా అవుతుంది కాబట్టి పొల్యూషన్ ఏర్పడుతుంది కాబట్టి మీరు అందరూ సహకరించాలి, ఈ ఛాయిస్ పోతే మళ్ళీ రాదని చెప్పి ఖచ్చితంగా వాళ్ళని కూడా మేము మోటివేషన్ చేసి కలుపుకొని పోయే విధంగా ప్రయత్నం చేస్తాం 100%. దానికి ఏమవుతుందంటే కొంతమందికి చాడు మాయమంటలు చెప్పిండ్రు, కంపెనీ వాళ్ళు చూపించడం తప్పు చూపించిండ్రు, వీళ్ళని నమ్మించిండ్రు, వీళ్ళకి అవగాహన లేక పొరపాటున అది జరిగింది. వాళ్ళు మినిస్టర్ గారు ఒత్తిడి కూడా కొంతవరకు ఉండి దాన్ని గమనించలేకపోయినరు. ఇప్పుడు అందరికీ అర్థమైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నాయి కాబట్టి మేము ఖచ్చితంగా అన్ని పార్టీలలో తిరుగుతాం. దీనిలో ఎలాంటి మనస్పర్ధలు లేవు, స్వార్థం లేదు, ఏం లేదు. గ్రామం కోసం అందరం కట్టుబడి ఉంటాం.
ఇక్కడ ఏం జరుగుతుందంటే అందరూ IT company వద్దు అని అందరూ అంటున్నారు. దానివల్ల పొల్యూషన్ వస్తుంది, ఓట్లు బహిష్కరిస్తాము అది అని అంటున్నారు. అది కూడా మేము కూడా అనుకుంటున్నాము. ఊరంతా ఏ నిర్ణయం తీసుకుంటే మేము కూడా వాళ్ళతో పాటే పోరాడతామని అంటున్నాం. ఇంతవరకు ఇంకా మిగతా కార్యక్రమాలు అయితే మాకు తెలియదు ఇక్కడ ఏం జరిగేది. నాకు తెలిసినంత వరకు అయితే ఇక ఊరైతే కట్టుబడి ఉంది. అందరితో పాటు మేము కూడా ఉండగలుగుతాం.
మా ఎదుర గ్రామంలో మేమందరం కూడా ఈ ఓటింగ్లో పాల్గొనకుండా అందరము బహిష్కరించాలని ప్రతి ఒక్క ఇంటి ఆడపడుచు కానీ పిల్లలు కానీ అందరం కూడా రేపు ఈ అమర్ రాజా ఫ్యాక్టరీ వలన మన కాలుష్యం వచ్చి చాలా ఇష్యూ జరుగుతుంది కాబట్టి అనే దాంతోన అందరు కూడా ఏమంటున్నారంటే మనని ఎవరు పట్టించుకున్నప్పుడు మనం లీగల్గా కోర్టుకు కానీ ధర్నాలు కానీ చేసుకుంటూ మరి మునుముందు మనం అన్నిటికీ పోరాటం చేయాలనే ఆలోచనతోన తొలుత ముందు మనం మన గ్రామంలో ఓటు బహిష్కరణ చేయాలనే దాంతోన అందరము నిర్ణయించుకున్నాం. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పిల్లగాడు కూడా ఆడపడుచు కూడా నిర్ణయించుకునే ఈరోజు ఓటు వేయడానికి బహిష్కరిస్తున్నాం. దాంతోపాటు మీరు విలేకరులు మళ్ళీ మళ్ళీ ఏమంటున్నారు, గతంలో మీరే కదా చేసే, మీరే కదా చెప్పింది అది ఇది అని అంటున్నారు. కానీ ఆ రోజు పరిస్థితుల్లో కొంతమంది ఒత్తిళ్ల వలన, పెద్దల ఒత్తిళ్ల వలన తెలియక ఏదో తప్పు చేసి వెనకసిరి తెలిసి దాన్ని సరిదిద్దుకోవాలనే ఆలోచనతోన ఈరోజు రేపు జరగబోయే ఈ గ్రామంలో ఉన్నటువంటి గొర్రెలు మేకలు కానీ భూములు కానీ దానిపై ఆధారపడి బతికేటోళ్ళం చాలామంది ఉన్నాం. ఉదయం లేస్తే వ్యవసాయాలు చేసుకొని గొర్రెలు మేకలు కాసుకొని కూళ్ళు నాళ్ళు చేసుకొని బతికేటోళ్ళం ఉన్నాం. అటువంటి వాళ్ళకు ఈరోజు కాలుష్యం అటువంటి ఫ్యాక్టరీ పడుతుందంటే గతంలో IT park వస్తుంది, IT park వలన ఎంతోమంది పిల్లలకు ఉద్యోగాలు లభిస్తాయనే ఆలోచన మాకు అట్లా నమ్మించి అట్లా చెప్పినందుకు మేము ఆ రోజు ఈ ఫ్యాక్టరీ కావాలంటే అప్పుడు చిన్నది సెల్స్కుండే బ్యాటరీ అన్నారు. ఇంత పెద్ద బ్యాటరీ ఫ్యాక్టరీ అక్కడ తిరుపతి నుంచి ఇక చిత్తూరు డిస్టిక్ నుంచి ఇక్కడ వస్తుంది అనేది మాకు తెలియదు. కొంతమంది అక్కడ చూసడానికే పోయినరు. చూసి వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్పిందంటే మాకు సరైన తోవల చూపించలేదు, ఏదైతే జర్ర మంచి మంచిగా చేసిండ్రో వాళ్ళు అదే చూపించింది. కానీ అస్సలు ఎక్కడైతే చెడు పదార్థాలు ఉన్నాయో అక్కడ మమ్మల్ని మాకు ఎలాంటి చూపెట్టలేదు. మంచిగా చేసి నున్నగా చేసింతోనే గతంలో మా కాటన్ మిల్లోడు కూడా కలెక్టర్ కానీ ఎవరన్నా విజిట్కి వస్తున్నారంటే అక్కడ రాత్రి రాత్రే జేసీబీలు పెట్టి నున్న చేస్తుండే. అటువంటి ప్రదేశాలే మాకు చూపిండ్రు. కానీ ఇటువంటి కాలుష్యం ఉన్నటువంటి ప్రదేశాలు ఇదంతా చూపలేదని కూడా చెప్పిండ్రు. అందుకే ఈరోజు మాకు రేపు జరగబోయేదానికే ఈ రోజు నుంచే ఆ అమర్ రాజా ఫ్యాక్టరీ వాళ్ళకు కూడా హెచ్చరిస్తున్నాం. ఒకటి, మంచితనాన్ని ఆ ఫ్యాక్టరీ కాకుండా వేరే ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టు, మాకు జీవనోపాధి కల్పించు, దానికి మేము అందరం సహకరిస్తాం. కానీ ఈ కాలుష్యం వెదజల్లే ఫ్యాక్టరీ తెచ్చి మాకు రోగాల బారిన పడవద్దని వారికి మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే రేపు జరగబోయే మా పిల్లలు కానీ, మేమంటే 60-70 ఏళ్ళు అయినాయి, మేము బతికేది ఒక 10-15 సంవత్సరాలే, కానీ మా పిల్లలకు అటువంటిది ఇది రాకూడదనే ఆలోచనతోన వారిని కూడా కోరుకుంటున్నాం, దండం పెట్టి కోరుతున్నాం. ఈ ఫ్యాక్టరీ తీసేసి నువ్వు వేరే ఫ్యాక్టరీకి ఏది పెట్టుకో, మేము సహకరిస్తాం. అందరం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా నీకు సహకరిస్తాం ఈ ఫ్యాక్టరీని తీసి.